సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం జూలూరుపాడు మండలం వినోబానగర్ గ్రామంలోని సీతారామ ప్రాజెక్ట్ మెయిన్ కెనాల్ నుండి రాజీవ్ కెనాల్ ద్వారా వైరా రిజర్వాయర్ కు గోదావరి నీళ్లు విడుదల చేసి గంగా హారతితో ప్రారంభించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పాల్గొన్న ఎమ్మెల్యేలు మాలోత్ రాందాస్ నాయక్, మట్టా రాఘమాయి మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లాల కలెక్టర్లు, ఎస్పీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఇలా చక్కటి పండగ రోజు లాంటిది మనకి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన తుమ్మల నాగేశ్వరరావు గారికి, వైరా ఎమ్మెల్యే గారికి, సత్తుపల్లి ఎమ్మెల్యే గారికి, స్టేజీ మీద పెద్ద అధికారులు, అధికారులకి, రైతు సోదరులందరికీ ఉదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా రైతులకి అంటే రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు చల్లగుంటేనే ఊరు మండలం అన్నీ చల్లగా ఉంటాయి, మన కుటుంబాలు బాగుంటాయి. కాబట్టి రైతులు ఉద్దేశించి మన రైతుగా మన తుమ్మల నాగేశ్వరరావు రైతు ఎప్పుడు కూడా ఆయన చేస్తే ప్రజాసేవ, తప్పితే వ్యవసాయంలో ఉంటారు. ఇక్కడ అందరికీ తెలుసు వ్యవసాయంలో ఏంటనేది, లాభ నష్టాలు అన్నీ కూడా తెలుసు. రైతుకి ఎంత ఇస్తే ఏ బాగుంటుంది, ఏది ఇస్తే బాగుంటుంది అని. ఒకప్పుడు ఎన్ఎస్పి కెనాల్స్ పోయేటప్పుడు మన మెరక పొలాలకి నీళ్ళు లేవు, అందరు చూసుకుంటే చాలా బాధపడేది. అట్లాంటి దగ్గర దగ్గర ఖమ్మం నుంచి అసలు మన సత్తుపల్లి వరకు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టించి మెరక పొలాలన్నీ పండించిన ఘనత తుమ్మల గారికి దక్కింది. ఎందుకంటే లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల చాలామంది చిన్న రైతులు చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజున. అదే రకంగా ఎన్ఎస్పిలో నీళ్ళు లేక సాగర్ ఎండిపోయినప్పుడు మనకి రైతులు పంటలు పోయి అలో లక్షణ బాధపడే రోజులు ఉన్నాయి మనకి. దాన్ని దృష్టిలో పెట్టుకుని దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడి ఈ యొక్క కెనాల్ తీసుకొచ్చి మనకి ఆ నీళ్లు లేనప్పుడు ఈ నీళ్లు ఉపయోగపడతాయి. దీనివల్ల ఏంటంటే వేస్ట్గా నీళ్లు పోతున్నాయి గోదావరిలో. దా నీళ్ళని డైవర్ట్ చేసి మళ్ళీ ఎంత కృషి చేశారని తెలుసు. ఆయన వల్లే ఇవి వచ్చినాయి మనకి ఈ నీళ్లు. ఈ నీళ్లు రావటం వలన రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ మా మండలం నుంచి నేను మామూలుగా చెప్పిన ఇవాళ ఓపెనింగ్ అని దాదాపు ముప్పై కార్లు వేసుకొని రెండు వందల మంది రైతులందరూ వచ్చారు. రైతులే వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. ఇక్కడ ఎవరు కూడా రాజకీయంగా వెళ్ళాలా, రాజకీయంగా రాలా, రైతు కుటుంబాల నుంచి రైతులుగా వచ్చారు. ఈ రైతుల వల్లనే ఉంది మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో మంచి పేరు ఉంది, జిల్లాలో మంచి పేరు ఉంది.
అన్న రాధాకిషోర్ అన్న పైకి రా.
ఈ తుమ్మల గారి వల్ల మన అందరం కూడా సుఖంగా.